లొకేషన్ చూసి ఏ కేరళనో ఏ పశ్చిమ గోదావరి డిస్టిక్కో అని ఖచ్చితంగా అయితే అస్సలు అనుకోకండి. మనకు దగ్గరలో ఉన్న మన నెల్లూరులోనే ఉందన్నమాట. నెల్లూరు అనగానే మీకు అయితే అర్థమైపోయి ఉంటుంది ఈ లొకేషన్ అంటే, ఈ స్పాట్ ఏంటో. ఎందుకంటే చాలాసార్లు అయితే తిరిగేసి ఉంటారు కాబట్టి అటు.
ఇప్పటికే అర్థం కాకపోతే ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు ఖచ్చితంగా అర్థమైపోతుంది ఈ ప్లేస్ ఎక్కడ అనేది. ఈ ప్లేస్ అయితే నెల్లూరులోని the best place in ఫోటోషూట్కి అనమాట. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది ఫోటోషూట్స్కి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే చాలా చిన్న పని మీద వచ్చిన, వాళ్ళ ఇంటి వెనకాల ఈ సీనరీ చూసారా ఎంత సూపర్గా ఉందో. హౌస్ వెనకాలే పొలం అనమాట. డే మొత్తం చల్లటి గాలి ఉన్నా నైట్ మొత్తం దోమలతో జాగారాలు ఉంటాయన్నమాట అలాంటి సీనరీ ఉన్నప్పుడు. సో ఇంత దూరం వచ్చి ఇంత మంచి లొకేషన్ చూశాక బీచ్కి పోకపోతే బీచ్ కోపపడుతుందని బీచ్కి అయితే వచ్చినాం. బీచ్కి వచ్చినాక అసలు ఈ అందం చూసి నేనైతే షాక్ అయిపోయా, అంత దరిద్రంగా ఉందన్నమాట మన బీచ్. ఈ బీచ్ మొత్తంలో అట్రాక్టివ్గా ఉన్న ప్లేస్ ఈ చిన్నపిల్లల రంకలు రావటం, అదేమో మనం ఎక్కితే ఇరిగిపోయేటట్లుంది. సో ఇంక వీడియో అయితే ఇంకా అయిపోలేదు.
ఈ చెత్త చూసినాక మన బీచ్ అంత దరిద్రంగా ఉందని చెప్పాల్సి వచ్చింది. ఇందాక దాంట్లో వచ్చేటప్పుడు ఒక పాపం చూసిన నేను, ఆ పిల్ల కట్టిన కట్టుడేందో నాకైతే అర్థం కాల.
అందులో తప్పే ఉంది, అది ఆర్ట్ అంటే ఆర్ట్.
బీచ్ నుంచి గట్టిగా రాగానే ఇక్కడ డబల్ ట్రాక్టర్ కనిపించింది అనమాట. డబల్ ట్రాక్టర్ అని ఎందుకనంటే ఇది మన ట్రాక్టర్స్ కంటే రెండింతలు పెద్దదిగా ఉంది. ఇది ఎందుకు యూజ్ చేస్తారో నాకైతే అర్థం కాలే. బీచ్ ఒడ్డున పెట్టి పెట్టున్నారు, దేనికి వాడతారా అని దాని వెనకాల ముందు మొత్తం తిరిగి తిరిగి చూసినా. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను దాన్ని చూస్తుండగా మా వాడు పిలిచిండు అనమాట. ఇక్కడ హైలైట్ ఏంటంటే సముద్రపు చేపలకి సముద్రం దగ్గరే కరువు అయినట్టు ఏడ కాలువల్లో దొరికే పైలట్లు తీసుకొచ్చి పెట్టున్నారు. షాక్ అయిపోయా, ఇది తినగలం ఇంకా తినలేమని చెప్పి నేనైతే బయలుదేరిపోయేసాను హోటల్కి.
ఏంట్రా ఏమైంది ఇప్పుడు?
మంచి హోటల్ అయితే కనిపించింది మనకి దారిలో. హోటల్ నేమ్ చూసి, హోటల్ చిన్నగా ఉండడం చూసి టేస్ట్ ఎలా ఉంటుందో అని కూర్చొని అయితే ఫైనలీ ఆర్డర్ చేశాను. బిర్యానీ అయితే అయిపోయింది కానీ రైస్ వద్ద రైస్ తీసుకొచ్చి ఫ్రై తీసుకొచ్చి పెట్టాడనమాట. ఫ్రై మాత్రం చాలా సూపర్ టేస్ట్ ఉందబ్బా, చాలా నచ్చింది నాకైతే. సో ఇంతకంటే ఇంకా బాగా నచ్చింది ఏంటంటే తింటూ ఉంటే ముందు కొబ్బరి చెట్లు, ఆ సీనరీ హైలైట్ అనమాట. ముందు రోడ్డు విత్ హోటల్ అనమాట, అంతే. కొబ్బరి చెట్లు, చుట్టూ కొబ్బరి చెట్లే.
ఇవి నేను ఎన్నిసార్లు చూసినా ఇవి నరకాసురుడి నూనె పాత్రలు ఉన్నట్టు మాత్రమే అనిపిస్తాయి కానీ నాకు అయ్యేంటో నాకు ఎప్పటికీ అర్థం కాదు. రోడ్ మీద వస్తా ఉంటే ఈయనెవడో కానీ పార్కింగ్ ప్లేస్ ఎక్కడా దొరకనట్టు ఎక్కడ పార్క్ చేశాడు. పార్కింగ్ ప్లేస్ బాగుంది మచ్చా, పిల్లర్ కూడా స్ట్రాంగ్గా ఉన్నట్టుందే.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
పార్కింగ్ ప్లేస్ బాగుంది మచ్చా, పిల్లర్ కూడా స్ట్రాంగ్గా ఉన్నట్టుందే.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
ఇదేం కర్మరా బాబు, అలా 10 కిలోమీటర్లు ముందుకు వచ్చామో లేదో అప్పుడే ఇక్కడ మళ్ళీ ఒక యాక్సిడెంట్ చూసామన్నమాట. సరే మీకు ఎప్పుడైనా సరే ఎక్కడైనా యాక్సిడెంట్ అయిందనుకో, బైక్ కావచ్చు కార్ కావచ్చు పంచర్ అయినా కూడా ఇలా NH5 వాళ్ళకైతే మీరు కాల్ చేస్తే వాళ్ళు వచ్చి మీకు హెల్ప్ చేస్తారనమాట. అదైతే ఖచ్చితంగా మర్చిపోకండి. ఇంకొక ముఖ్యమైన విషయం, ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి 6 to 7 ఎప్పుడైనా సరే బైక్ రైడ్ బయటకు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు హెల్మెట్ కానీ స్పెట్స్ కానీ యూజ్ చేయండి భయ్యా, లేదంటే ఇంకా అంతే సంగతి. ఎందుకంటే బల్లాల దేవుడు సైన్యం దాడి చేసినట్టు ఈగలు మన మీద దాడి చేస్తున్నాయన్నమాట. పురుగులు కళ్ళల్లో పడ్డాయంటే మనం దేనికైనా గుద్దినామంటే ఇంకా డమాల్ అంతే. సో సేఫ్ డ్రైవ్, అలాగే జాగ్రత్తగా బండి డ్రైవ్ చేయండి. సేఫ్టీగా సన్ గ్లాసెస్ విత్ హెల్మెట్ రెండు ప్రొవైడ్ చేసుకోండి. ఫైనల్గా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అనమాట. ఈ ఇయర్తో ఈ వీడియోని అయితే నేను లాస్ట్కి పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఇయర్లోనే ఈ రికార్డ్ చేశాం కాబట్టి ఈ వీడియో, అందుకే ఈ ఇయర్లోనే లాస్ట్ పోస్ట్ చేశాను. అట్లాగే మనకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మచ్చా మీరు కాకపోతే ఎవరు చేస్తారు మచ్చా?